Telangana హైకోర్టు మొన్న ఒక తీర్పు ఇచ్చింది. ఆ తీర్పు సారాంశం ఏమిటంటే, తెలంగాణ ప్రభుత్వం గతంలో కాంట్రాక్ట్ లెక్చరర్లని, జూనియర్ కాలేజీలో పనిచేసే లెక్చరర్లను, డిగ్రీ కాలేజీలో పనిచేసే లెక్చరర్లను రెగ్యులర్ చేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. ఆ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ కొందరు నిరుద్యోగులు కోర్టుకు వెళ్ళారు. వాళ్ళు వ్యతిరేకించడానికి కారణం ఏమిటంటే, ఆంధ్రప్రదేశ్ సబార్డినేట్ రూల్స్ అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ సబార్డినేట్ రూల్స్కు కాంట్రాక్టు ఉద్యోగులను రెగ్యులర్ చేయటం తప్పని, అది నిరుద్యోగులకు అన్యాయం చేస్తుందని, అది చట్టబద్ధం కాదని, రాజ్యాంగబద్ధం కాదని కోర్టుకు వెళ్ళారు. ఆ కోర్టు అనేక విషయాలను పరిగణలోకి తీసుకొని పరిశీలించి మొన్న తీర్పును వెలువరించింది. ఆ తీర్పు సారాంశం ఇప్పటికే అందరికీ తెలిసిందే, మీ దృష్టికి వచ్చింది. కానీ దాని వెనక, దాని ముందు రేపు జరగబోయే పరిణామాలను కూడా మనం చర్చించుకోవాలి, ఆలోచించుకోవాలి, ఒక స్పష్టమైన అభిప్రాయాన్ని రూపొందించుకోవాలి. ఆ తీర్పు ఎప్పుడైనా సరే ఒక ఉద్యోగిని అవుట్సోర్సింగ్ పద్ధతిలో, పార్ట్ టైం పద్ధతిలో, కాంట్రాక్ట్ పద్ధతిలో రకరకాల రూపాల్లో ఉద్యోగాల్లోకి ప్రభుత్వాలు తీసుకుంటున్నాయి. ఇలా తీసుకోవటం అనేది తప్పని, అది చట్ట విరుద్ధమని, ఉద్యోగులకు సంబంధించిన నియమ నిబంధనలకి భిన్నంగా ఉంటుందని హైకోర్టు అభిప్రాయపడింది. ఎందుకంటే ఏదైనా ఒక ఉద్యోగం ఇవ్వాలనుకున్నప్పుడు ఆ ఉద్యోగానికి సంబంధించి ప్రభుత్వానికి ఒక ప్రాసెస్ ఉన్నది. మొదట ప్రాథమిక పరీక్ష పెట్టడం, ఆ తర్వాత మెయిన్ పరీక్ష పెట్టడం, తర్వాత ఇంటర్వ్యూ నిర్వహించడం, ఆ తర్వాత ఎంపికైన వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వటం అనే ఒక పద్ధతి కొనసాగుతుంది. గ్రూప్ 1కు ఒకలాగా, గ్రూప్ 2కు మరోలాగా, గ్రూప్ 3కి ఇంకోలాగా, గ్రూప్ 4కు మరోలాగా, ఇది ఒక పద్ధతి. దానితో పాటు బోధన వృత్తికి సంబంధించి బోధన వృత్తిలో ఉండే వాళ్ళందరూ కూడా ఈ సమాజంలో మేధావులుగా గుర్తించబడతారు. అలాంటి మేధావుల ఎంపికకు సంబంధించిన పద్ధతులు కూడా 2-3 రకాలు కొనసాగుతూ ఉన్నాయి. టీచర్ని ఎంపిక చేయాలంటే టెట్ పరీక్ష రాయాలి, అంతకు మునుపు బీడీ చేసి ఉండాలి, టెట్ అర్హత సాధించాలి, డిఎస్సి రాయాలి. డిఎస్సిలో వచ్చిన మార్కుల ఆధారంగా, మెరిట్ ఆధారంగా ఉపాధ్యాయులు నియామకం చేస్తున్నారు. ఆ తర్వాత జూనియర్ కాలేజ్ లెక్చరర్లకు వస్తే, జూనియర్ కాలేజ్ అనేది ఆ పై స్థాయి బోధన కనుక లెక్చరర్ అంటున్నారు, వాళ్ళని ఉపన్యాసకులు అంటారు. ఈ ఉపన్యాసకుల ఎంపికకి సంబంధించి కూడా ప్రారంభంలోనైతే ఒక 20-30 సంవత్సరాల కిందట దానికి ఒక ప్రాథమిక పరీక్ష ఉండేది, ఒక మెయిన్ పరీక్ష ఉండేది, ఇంటర్వ్యూ ఉండేది, ఆ తర్వాత ఎంపిక జరిగేది.
కానీ ఇప్పుడు నేరుగా పరీక్ష నిర్వహించడం, ఆ పరీక్షలో వచ్చిన మార్కుల ఆధారంగా జూనియర్ కాలేజ్ లెక్చరర్లని నియామకం చేయటం అనేది కొనసాగుతుంది. తర్వాత డిగ్రీ కాలేజ్ లెక్చరర్లు కూడా ఉంటారు. ఈ డిగ్రీ కాలేజ్ లెక్చరర్లు అందరూ కూడా తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో నడిచే యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ UGC అని అంటారు. ఈ UGC నియమ నిబంధనలకు లోబడి ఆ నియమ అర్హతలు ఏదైతే నిర్ణయిస్తుందో ఆ అర్హతలను పొందిన వాళ్ళందరూ కూడా డిగ్రీ కాలేజ్ లెక్చరర్లుగా అపాయింట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇక విశ్వవిద్యాలయాలకు వస్తే విశ్వవిద్యాలయాలు స్వయం ప్రతిపత్తి కలిగిన బాడీస్, వ్యవస్థలు, సంస్థలు. ఈ స్వయం ప్రతిపత్తి కలిగిన వ్యవస్థలకి ఒక ప్రత్యేకమైన నియామక పద్ధతి కొనసాగుతూ ఉన్నది. కేంద్రీయ విశ్వవిద్యాలయాలు, రాష్ట్ర స్థాయి విశ్వవిద్యాలయాలు. ఏ విశ్వవిద్యాలయమైనా సరే UGC రూపొందించిన నిబంధనలకు లోబడే రిక్రూట్మెంట్ ప్రాసెస్ను కొనసాగిస్తుంది. మొట్టమొదలు అప్లికేషన్స్ ఇన్వైట్ చేస్తుంది. ఆ అప్లికేషన్ స్క్రూటినీ చేస్తుంది. స్క్రూటినీ చేసిన తర్వాత 1:10, 20, 50 వాళ్ళని పిలిచి ఇంటర్వ్యూలు నిర్వహించి విశ్వవిద్యాలయాల్లో పనిచేసే వాళ్ళు ఆచార్యులు గనక, ప్రొఫెసర్లు గనక, వాళ్ళు మేధోరంగంలో ఉంటారు గనక ఒక టీచర్ కన్నా, జూనియర్ కాలేజ్ లెక్చరర్ కన్నా, డిగ్రీ కాలేజ్ లెక్చరర్ కన్నా విశ్వవిద్యాలయంలో పనిచేసే వాళ్ళు బోధన, పరిశోధన అనే రెండు అంశాలను చేపట్టి సమాజానికి కావలసిన అవసరాలను తీరుస్తూ ఉంటారు కనుక వీరికి సమాజంలో ఉన్నత స్థానం ఉంది. ఇట్లా స్కూలు టీచర్ నుంచి మొదలు పెడితే ప్రొఫెసర్ వరకు, ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీ నుంచి మొదలు పెడితే గ్రూప్ 1 ఆఫీసర్ వరకు ఒక్కొక్కరికి ఒక నియామక పద్ధతిని మన సబార్డినేట్ రూల్స్ రూపొందించుకొని ఉన్నాయి. కానీ వీటికి భిన్నంగా మొన్నటి తెలంగాణ ప్రభుత్వం, మొన్నంటే గతంలో అధికారంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్నికలకు కొద్ది రోజుల ముందు కాంట్రాక్టు పద్ధతిలో పనిచేస్తున్న junior and degree college, polytechnic college లెక్చరర్లని regular చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. దానికోసం జీవో నెంబర్ 141, 143 జీవోలను తీసుకొచ్చింది. ఆ జీవోల ప్రకారం వాళ్ళ సర్వీస్ని క్రమబద్ధీకరించింది. అప్పుడు కొద్దిమంది దీన్ని వ్యతిరేకించారు. ముఖ్యంగా నిరుద్యోగులు వ్యతిరేకించారు. మేము చదువుకొని పిహెచ్డీలు చేసి, ఎంఫిల్ చేసి, నెట్ పాస్ అయ్యి, సెట్ పాస్ అయ్యి నిరుద్యోగులు రోడ్ల మీద ఉంటే కాంట్రాక్ట్ పద్ధతిలో వచ్చిన వాళ్ళకి ఉద్యోగాలను ఎట్లా రెగ్యులరైజ్ చేస్తారు, ఇది రూల్ ఒప్పుకోదని వాళ్ళు కోర్టుకు వెళ్ళిన ఈ సందర్భంలో ఇది ప్రధాన చర్చలోకి వచ్చింది. అసలు ఎవరైనా సరే ఒక మనిషి కాంట్రాక్టు పద్ధతిలో ఉద్యోగాల్లోకి రావలసిన ఒక అనివార్య స్థితి ఎవరు తయారు చేశారనే మూలాల్లోకి వెళ్ళాలి. లేకపోతే ఏమవుతుంది? ఉద్యోగాల్లో క్రమబద్ధీకరించబడిన వాళ్ళ పట్ల నిరుద్యోగులందరూ వ్యతిరేక భావం కలిగి ఉండే అవకాశం ఉంది.
అదేవిధంగా మా ఉద్యోగాలు లేకుండా పోతున్నాయని మాట్లాడే నిరుద్యోగుల పట్ల క్రమబద్ధీకరించిన వాళ్ళు కూడా వ్యతిరేక భావం కలిగి ఉండే అవకాశం ఉంది. ఈ రెండు భావాలు కాకుండా ఒక సమతూకమైన భావాన్ని, అర్థం చేసుకునే భావాన్ని ఈ సమాజంలో మనం అందరం రూపొందించుకోవాల్సిన అవసరం ఈ తీర్పు నేపథ్యంలో ఏర్పడింది. మనం అందరం చూస్తే 1990ల తర్వాత రాజకీయాల్లోకి ఎవరు వచ్చారండి? కాంట్రాక్టర్లు ప్రవేశించారు. 1952లో మొదటి ఎన్నికలు జరిగినప్పుడు రాజకీయాల్లోకి ఎవరు వచ్చారు? జాతీయోద్యమ భావాలు కలిగిన వాళ్ళు వచ్చారు, స్వాతంత్రోద్యమ భావాలు కలిగిన వాళ్ళు వచ్చారు, పోరాటాలు చేసి జైల్లోకి వెళ్ళిన వాళ్ళు వచ్చారు, ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, సమితి ప్రెసిడెంట్లుగా, రాష్ట్రపతులుగా, ప్రధానమంత్రులుగా, ముఖ్యమంత్రులుగా పోరాటంలో భాగమై ప్రజా సమస్యని ఎంతో కొంత అర్థం చేసుకున్న వాళ్ళు, కొన్ని భావాలు కలిగిన వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చారు. 1950 నుంచి మొదలు పెడితే 60వ దశకం, 70వ దశకం, 80వ దశకం వరకు కూడా కొన్ని విలువలైన పార్లమెంటరీ రాజకీయాలు మనం చూస్తాం. కొందరి వ్యక్తులలోనైనా పార్లమెంటరీ విలువల్ని మనం చూస్తాం, ప్రజాస్వామిక విలువల్ని మనం చూస్తాం. కానీ 1990ల తర్వాత జరిగిన పరిణామం ఏంటంటే డబ్బున్నోళ్ళు మాత్రమే రాజకీయాలు చేయగలుగుతారు అనే ఒక భావాన్ని తీసుకొచ్చారు. విపరీతంగా డబ్బు ప్రవాహం అనేది 1995, 96, 97 కాలంలో పెరిగింది. ఎక్కడి నుంచి వచ్చేది డబ్బు? కాంట్రాక్టర్లుగా ఉన్నవాళ్ళు, సారా కాంట్రాక్టర్లుగా ఉన్నవాళ్ళు, బిల్డింగ్ కాంట్రాక్టర్లుగా ఉన్నవాళ్ళు, రోడ్డు కాంట్రాక్టర్లుగా ఉన్నవాళ్ళు, ప్రాజెక్టు కాంట్రాక్టర్లుగా ఉన్నవాళ్ళు భిన్న రంగాలలో డబ్బులు సంపాదించి ప్రభుత్వ కాంట్రాక్టులు తీసుకొని నాసిరకం పనులు చేసి కోట్లాది రూపాయలు సంపాదించి ప్రజలకు నష్టం చేసి ఆ కోట్ల రూపాయలు తీసుకొని వచ్చి రాజకీయాల్లో పెట్టి డబ్బులు వెదజల్లి ఓట్లు కొనుక్కొని ఎమ్మెల్యేలు అయ్యి, ఎంపీలు అయ్యి, మంత్రులు అయ్యి, ముఖ్యమంత్రులు అయ్యి, ప్రధానమంత్రులు అయ్యి ఈ దేశాన్ని నడిపించే స్థితి ఒకటి వచ్చింది. మరి వీళ్ళు విద్యారంగం పట్ల వీళ్ళ అవగాహన ఏముంటుందండి? కాంట్రాక్టర్లు ఎప్పుడైతే రాజకీయ వ్యవస్థలోకి ప్రవేశించారో విద్యారంగంలోకి కూడా కాంట్రాక్ట్ వ్యవస్థను ప్రవేశపెట్టారు. ఈ కాంట్రాక్ట్ వ్యవస్థ ప్రవేశపెట్టడానికి ప్రధాన కారణం చూస్తే కొద్ది ముందు 1993కు ముందు మన విద్యా వ్యవస్థలో పార్ట్ టైం వ్యవస్థ అనేది ఒకటి ఉండేది. జూనియర్ కాలేజీలో పార్ట్ టైమర్స్ లెక్చరర్లు తీసుకోవటం, డిగ్రీ కాలేజీలో తీసుకోవటం, యూనివర్సిటీలో కూడా ఇది తీసుకుంటూ వస్తూ ఉన్నారు. అయితే 93 ముందు ఉన్నటువంటి 1993కు ముందు తీసుకున్న వాళ్ళందరినీ రెగ్యులర్ చేయాలని సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. ఎందుకు తీర్పిచ్చింది సుప్రీంకోర్టు అంటే, ప్రతి ఒక్కరు ఎంత పని చేస్తారో పనికి తగిన ప్రతిఫలం పొందటం అనేది వారి జన్మ హక్కు.
పనికి వేతనం, సమాన పనికి సమాన వేతనం అనేది మనకు హక్కు, రాజ్యాంగం కల్పించిన హక్కు. ఆ హక్కును కాలరాసే అవకాశం ఎవరికి లేదు అని చెప్పి పార్ట్ టైమర్గా పనిచేసే వాళ్ళు కూడా ఒక రెగ్యులర్ ఎంప్లాయ్ ఎంత పనిచేస్తున్నాడో పార్ట్ టైమర్ కూడా అంతే పనిచేస్తున్నాడు కదా, ఎందుకు అన్యాయం చేస్తున్నారు కనుక వాళ్ళని రెగ్యులర్ చేయమని తీర్పిచ్చింది. ఈ విషయాలన్నింటిని దృష్టిలో పెట్టుకొని కర్ణాటక ప్రభుత్వం వర్సెస్ ఉమాదేవి కేసు సందర్భంలో ఈ తీర్పు వచ్చింది. అప్పుడు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఆయన కాంట్రాక్టర్లను రాజకీయాల్లోకి తీసుకొచ్చిన వాడు, డబ్బు ప్రవాహాన్ని విపరీతంగా పెంచినవాడు, డబ్బులు వెదజల్లి ఎన్ని ఓట్లను కొనుక్కోవచ్చు అనే ఆలోచనను ప్రోధి చేసిన వాడు, విస్తృతంగా ప్రచారం చేసిన వాడు. అట్లాంటి చంద్రబాబు నాయుడు పరిపాలనా కాలంలో ప్రపంచ బ్యాంకు ఒప్పందాల్లో భాగంగా విద్యారంగం మీద చేసే ఖర్చు అంతా వృధా ఖర్చు అనే ఒక భావానికి మన సమాజం వచ్చింది. సమాజం కాదు, ప్రభుత్వాలు వచ్చాయి. ప్రపంచ బ్యాంకు భావించింది, మీరు విద్యారంగం మీద చేసే ఖర్చు వలన మీకు ఏ ప్రతిఫలం రాదు అనే అంచనా వరల్డ్ బ్యాంకుకున్నది. ఆ వరల్డ్ బ్యాంకుతో చేసుకున్న ఒప్పందంలో భాగంగా Chandrababu Naidu junior college, degree college లెక్చరర్లను నియామకం చేయకుండా ఆపేశాడు. కాలేజ్ సర్వీస్ కమిషన్ రద్దు చేశాడు. ఈ జూనియర్ లెక్చరర్ల నియామకం చేయడం కోసం ప్రత్యేకంగా కాలేజ్ సర్వీస్ కమిషన్ అనేది ఒకటి ఉండేది, దాన్ని ఎత్తేసాడు. ఎత్తేసిన తర్వాత మరి కాలేజీలు ఎట్లా నడవాలి, జూనియర్ డిగ్రీ కాలేజీలు ఎట్లా నడవాలనుకున్నప్పుడు అప్పుడు ఆయన ఒక కొత్త పద్ధతిని ప్రవేశపెట్టాడు. అదే కాంట్రాక్టు వ్యవస్థ. ఇది 2000 సంవత్సరంలో ఈ కాంట్రాక్టు వ్యవస్థ వచ్చింది. లెక్చరర్లను కాంట్రాక్ట్ పద్ధతులు తీసుకోవడం జూనియర్ డిగ్రీ కాలేజీల్లో. అప్పుడు ప్రిన్సిపాల్స్ కొందరు ఒక చిన్న కమిటీని ఫామ్ చేసుకొని, 3 మెన్ కమిటీని ఫామ్ చేసుకొని ఆ కమిటీ ఆధీనంలో ఆ లెక్చరర్ల ఎంపిక జరుగుతూ ఉండేది. ఇక్కడ రిజర్వేషన్ ఫార్ములాను అమలు చేయలేదు, రోస్టర్ పాయింట్ను అమలు చేయలేదు, సామాజిక సమతుల్యాన్ని పాటించలేదు. కొన్ని సందర్భాల్లో ప్రిన్సిపాల్ తమకి దగ్గరగా ఉండే వాళ్ళను లేదా తమ సామాజిక వర్గాలకు సంబంధించిన వాళ్ళని ఎంపిక చేసే ఒక పద్ధతి కూడా కొనసాగినట్లుగా చాలా విమర్శల్ని మనం చూశాం. అయితే ఒకసారి కాంట్రాక్ట్ వ్యవస్థలోకి తీసుకున్న తర్వాత వాళ్ళకి రెగ్యులర్ చేయటం అనేది, అంటే రెన్యువల్ చేయటం, మళ్ళీ వచ్చే సంవత్సరం మళ్ళీ ఫ్రెష్గా నోటిఫికేషన్ ఇస్తే మళ్ళీ అప్లై చేసుకుంటే అందులో ఎవరు ఎంపిక అయితే వాళ్ళు ఉండేవారు. దీని వలన ఒక సమస్య ముందుకు వచ్చింది. ఒకసారి కాంట్రాక్ట్ ఉద్యోగంలో చేరినటువంటి లెక్చరరు మళ్ళీ తిరిగి అప్లై చేసుకుంటే ఉద్యోగం వస్తుందో రాదో అనే సమస్య ముందుకు వచ్చింది. ఆయన పాఠం చెప్తే విన్న విద్యార్థులే తిరిగి పోటీలో ఉండే పరిస్థితి ఏర్పడి తన పాఠం విన్న విద్యార్థులకి తనకు పోటీ ఉన్నప్పుడు అప్పుడు ఎవరు ఎంపిక అవుతారు? సహజంగా కొత్త జనరేషన్కి కొత్త ఆలోచనలు, కొత్త నైపుణ్యాలు ఉంటాయి గనక ఆ కొత్త వాళ్ళే ఎంపిక అయ్యే అవకాశం వచ్చింది. అప్పుడు ప్రభుత్వం ఆలోచించి ఇట్లా కాదు, ఒకసారి ఉద్యోగంలోకి వచ్చిన వాళ్ళు కాంట్రాక్ట్ ఉద్యోగమైనా సరే వాళ్ళకు ఒక భద్రత ఉండాలనే ఉద్దేశంతో 2008 2009 తర్వాత ఆర్ఓఆర్ను పాటిస్తూ, రోస్టర్ పాయింట్ను పాటిస్తూ రెగ్యులరైజేషన్ అనేది కాకుండా రెన్యువల్ చేసే పద్ధతి. ఈ సంవత్సరం అంతా కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తారు, వచ్చే సంవత్సరం మళ్ళీ ప్రత్యేకంగా వాళ్ళు ఇంటర్వ్యూకు అటెండ్ కాకుండా వాళ్ళను రెన్యువల్ చేసే పద్ధతిని ప్రభుత్వం ఇంట్రడ్యూస్ చేసింది 2008 2009 కాలంలో. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్న కాలం. కొన్నాళ్ల తర్వాత ఈ జీతం ఏమి ఇవ్వాలి అనే చర్చ ముందుకు వచ్చింది. ఎంత జీతం ఉండాలి? మొదలు 4,000 ఇచ్చారు, తర్వాత 6,000 ఇచ్చారు, ఆ తర్వాత 8,000 ఇచ్చారు. ఇట్లా ఒక ప్రత్యేకమైన జీతం లేకపోవటం మూలంగా పూర్తిగా వాళ్ళు ఆ ఉద్యోగం మీద ఆధారపడి ఇతర ఏ సంపాదన లేక, పిల్లలను చదివించుకోలేక, రెంట్లు కట్టలేక, పెరిగిన ధరలకు అనుగుణంగా జీవించలేక అనేక ఇబ్బందులు పడినప్పుడు వాళ్ళ వినతులను పరిశీలించిన ప్రభుత్వం పర్మనెంట్ జూనియర్ కాలేజ్ లెక్చరర్లకి బేసిక్ పే ఎంత ఉంటుందో అంత పే వీళ్ళకి ఇవ్వాలని ఒక నిర్ణయం చేసి వాళ్ళ బేసిక్ పే ఇవ్వటం మొదలుపెట్టారు. 40,000 45,000 బేసిక్ పే ఇచ్చారు. డిగ్రీ కాలేజీలో కూడా డిగ్రీ కాలేజ్ లెక్చరర్లకి, పర్మనెంట్ లెక్చరర్లకి బేసిక్ పే ఎంత ఉంటుందో ఆ బేసిక్ పేను కాంట్రాక్ట్ లెక్చరర్లకి ఇవ్వటం అనేది ప్రారంభించారు. ఇది ఒక రకంగా తమ జీవితానికి ఒక చిన్నపాటి భద్రత ముందుకొచ్చింది. సరిగ్గా 2009 కాలంలో ఇది అమలు చేస్తున్న సందర్భం, 2000 అమలు చేస్తున్న సందర్భం అప్పుడు తెలంగాణ ఉద్యమం నడిచింది. తెలంగాణ ఉద్యమ సందర్భంలో అనేక అంశాలు ఎజెండా మీదకి వచ్చాయి. ఆనాటి రాజకీయ నాయకత్వం ఏమి హామీ ఇచ్చిందంటే, తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే కాంట్రాక్ట్ వ్యవస్థ అనేది ఉండదు, రద్దు చేస్తాం, కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తున్న ఉద్యోగులందరినీ పర్మనెంట్ చేస్తామని ఆనాడు కేసీఆర్ గారు, ఆయనతో పాటు చాలా మంది హామీ పడ్డారు ఉద్యమ సందర్భంలో. తెలంగాణ వస్తే మా ఉద్యోగాలు, మా జీవితాలు బాగుపడతాయనే ఆశతో కాంట్రాక్ట్ లెక్చరర్లు కూడా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాడు. తమ విద్యార్థుల్ని పాల్గొనేటట్లు చేశారు. వాళ్ళు కొన్ని సందర్భంలో నాయకత్వం వహించారు. తెలంగాణ ఏర్పాటయింది. 2014లో తెలంగాణ ఏర్పాటైన తర్వాత సుదీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న కాంట్రాక్ట్ ఉద్యోగుల పర్మనెంట్ చేయటం అనే విషయం మీద వినతి పత్రాలు, సమ్మెలు, ధర్నాలు, ప్రెస్ మీట్లు ఎన్ని చేసినా ప్రభుత్వం స్పందించలేదు. అలా స్పందించకుండా వాయిదా వేస్తూ వచ్చింది. ఈ క్రమంలో 2014 ఎన్నికల మేనిఫెస్టోలో ఇది ఒక ప్రధాన అంశంగా మారింది కనుక తెలంగాణ రాష్ట్రంలో ఈ విషయాన్ని క్యాబినెట్ ముందుకు తీసుకొని చర్చించి రాజీవ్ శర్మతో ఒక కమిటీ వేసి 2016లో జీవో నెంబర్ 16 ఇచ్చింది.
ఈ 2016లో జీవో నెంబర్ 16 ఇచ్చిన తర్వాత ఈ 16 జీవో ఏపీ సబార్డినేట్ రూల్స్లోని రూల్ 10Aను మార్చుతూ ఈ జీవో వచ్చింది. అంటే కాంట్రాక్ట్ ఉద్యోగులని రెగ్యులర్ చేయవచ్చు అని ఈ జీవో సారాంశం. జూన్ 2, 2018 నాటి 2014 నాటికి ఉన్న కాంట్రాక్ట్ ఉద్యోగులను అందరినీ రెగ్యులర్ చేస్తామని జీవో జారీ చేశారు. కానీ కొందరు ఏం చేశారంటే దీన్ని వ్యతిరేకిస్తూ కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్ళిన వెంటనే ప్రభుత్వం దాన్ని పర్సూ చేయాలి. ఎందుకంటే ప్రభుత్వం నియమించిన అడ్వకేట్ జనరల్ కోర్టులో ఉంటాడు. అడ్వకేట్ జనరల్ దీన్ని పరిశీలించి వెంటనే పరిష్కరించాలి. కానీ ప్రభుత్వానికి ఇష్టం లేకపోతే అడ్వకేట్ జనరల్ పట్టించుకోడు. అడ్వకేట్ జనరల్ పట్టించుకోకపోతే హైకోర్టులో బెంచ్ మీదకి ఇది ఆ ఫైల్ రాదు. అలా మరుగున పడిపోయింది. తర్వాత మళ్ళీ ఎన్నికలు వచ్చిన తర్వాత ఆ ఎన్నికల 2018-19 ఎన్నికల సందర్భంలో మళ్ళీ కాంట్రాక్ట్ లెక్చరర్లు తమ ఉద్యమాన్ని ఉధృతం చేసినప్పుడు తర్వాత అధికారంలోకి వస్తే ఖచ్చితంగా రెగ్యులర్ చేస్తామన్నారు. విద్యుత్ శాఖలో ఉన్న కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ రెగ్యులర్ చేశారు, గురుకులాల్లో ఉన్న కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ రెగ్యులర్ చేశారు. కానీ జూనియర్ డిగ్రీ కాలేజీలో ఉన్న లెక్చరర్లను ఎంపిక చేయడానికి అనేక సమస్యల్ని ముందు పెట్టి వాయిదా వేసుకుంటూ వచ్చారు. మొన్న 2023 ఎన్నికల్లో ఇక తప్పని పరిస్థితుల్లో ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ డిగ్రీ జూనియర్ కాలేజ్ లెక్చరర్లను కాంట్రాక్ట్లో ఉన్న వాళ్ళని పర్మనెంట్ చేస్తే మనకి కొన్ని ఓట్లు వస్తాయనే భావంతో వాళ్ళని రెగ్యులర్ చేసి వెళ్ళిపోయారు. జీవో నెంబర్ 38 ద్వారా రెగ్యులర్ చేశారు. ఈ రెగ్యులర్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ కేసు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కోర్టులో నడుస్తూ మొన్నటి తీర్పు వచ్చింది. ఈ సందర్భంలో ఆ తీర్పులో చాలా స్పష్టంగా చెప్పారు, ఇప్పటి వరకు రెగ్యులర్ చేసిన వాళ్ళ ఉద్యోగాలకి ఎలాంటి ముప్పు వాటిల్లకూడదు, వాళ్ళను ఇబ్బంది పెట్టకూడదు, కానీ భవిష్యత్తులో ఏ కాంట్రాక్ట్ ఉద్యోగిని కూడా రెగ్యులర్ చేయకూడదు, ఇది రాజ్యాంగం ఆమోదించదు, చట్టం ఆమోదించదు అని తీర్పులు ఇచ్చారు. అసలు ప్రభుత్వాలు ఎందుకు కాంట్రాక్ట్ వ్యవస్థని కొనసాగిస్తున్నాయి? ఇప్పటికీ విశ్వవిద్యాలయాల్లో చాలామంది కాంట్రాక్ట్ పద్ధతుల్లో లెక్చరర్లు పనిచేస్తూ ఉన్నారు. 20 ఏళ్ళ నుంచి 25 ఏళ్ళ నుంచి పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళకు దారి ఏమిటి? ఎందుకు ప్రభుత్వం ఇంత నిర్లిప్తంగా ఉన్నది? కనుక ఇవాళ పౌర సమాజం, తెలంగాణ సమాజం ఆలోచించవలసింది ఏమిటి అంటే, ఉద్యోగం అంటే ప్రభుత్వం బాధ్యతగా ఒక పౌరుడికి కల్పించవలసింది, ఉపాధి పౌరుడికి ఇవ్వవలసింది, అది ప్రభుత్వం బాధ్యత. తాము చదువుకున్న చదువుకు అనుగుణమైన అర్హతలున్న ప్రకారము ఉపాధి పొందటం మనిషి హక్కు. ఆ హక్కు నిరాకరిస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కాంట్రాక్టు పద్ధతిలో, అవుట్సోర్సింగ్ పద్ధతిలో రకరకాల రూపాల్లో వాటికి పేర్లు పెట్టి నిరుద్యోగుల కడుపు కొట్టడం, నిరుద్యోగులని మానసికంగా హింసించటం, నిజంగా ఒక రకంగా ఇది హింస. ఆనాడు కాంట్రాక్టు పద్ధతులు తీసుకొనకపోతే ఇవాళ వాళ్ళకి సమస్య ఎందుకు వచ్చేది? మీరు కాంట్రాక్టు పద్ధతులు తీసుకొని వాళ్ళు ఇంకో ఏ ఇతర ఉద్యోగాల్లోకి వెళ్లకుండా వాళ్ళని అక్కడనే దానికే పరిమితం చేసి, పరిమితమై ఉండేటట్లు చేసి ఇవాళ వాళ్ళ జీవితాలతో ఆడుకునే పరిస్థితి ప్రభుత్వాలే కల్పిస్తున్నాయి గనక నిరుద్యోగులకి కాంట్రాక్ట్ ఉద్యోగులు వ్యతిరేకం కాదు, కాంట్రాక్ట్ ఉద్యోగులకి నిరుద్యోగులు వ్యతిరేకం కాదు. ప్రభుత్వాల మీద పెట్టవలసిన, ఎక్కువ పెట్టవలసిన పోరాట రూపం రెండు సమూహాల మధ్య ఉండకూడదని ఈ సందర్భంగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. సమాజాన్ని ఎలివేట్ చేయవలసిన అవసరం ఉన్నది. ప్రతి మనిషికి ఉద్యోగం కల్పించే బాధ్యత ప్రభుత్వానికి ఉండాలని ఒత్తిడి పెట్టాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.